65వ ప్రపంచ దివ్యాంగుల వారోత్సవాలను పురస్కరించుకొని రుద్రవరం మండల కేంద్రంలోని మండల పరిషత్ సమావేశ భవనంలో 17న జరగబోయే వికలాంగుల సమావేశానికి ప్రతి ఒక్క వికలాంగులు భాగస్వాములు కావాలని పిలుపునిచ్చిన వికలాంగుల ఆదరణ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జజ్జారి మరియదాస్. ఈ సందర్భంగా మరియదాసు మాట్లాడుతూ వికలాంగుల సంక్షేమం, ఆత్మగౌరవం, హక్కుల సాధన, రాజ్యాధికారంలో భాగంగా నిర్దిష్ట లక్ష్యాలతో సమాజంలో జీవించే విధంగా వికలాంగుల ఆదరణ సేవా సమితి పోరాటంలో డిసెంబర్ 5 తేదీ నుండి దివ్యాంగుల వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుందని ఆయన అన్నారు. ఇందులో భాగంగా దివ్యాంగులకు సదరం సర్టిఫికెటు, పెన్షన్, పక్కా ఇల్లు, అంత్యోదయ రేషన్ కార్డులు పలు అంశాల గురించి ఆయా శాఖల ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో మంగళవారం నిర్వహించే వికలాంగుల సమావేశంలో వికలాంగులందరూ పాల్గొనాలని వికలాంగుల ఆదరణ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జజ్జారి మరియదాసు తెలిపారు.
జరుగుతుంది. ప్రతి ఒక్క అధికారి కూడా ఈ మీటింగ్ అటెండ్ కావాలని కూడా మేము మనవి చేస్తున్నాం. ప్రతి ఒక్కరు వస్తారని ఆశిస్తున్నాం.
ఆహ్వానించినారా?
ఆహ్వానించినాం. ఎంఆర్ఓని,
ఎంఆర్ఓని, ఎంపీడీ, ఎస్ఐ గారిని కూడా
ప్రతి ఒక్కరిని ఆహ్వానించినాం. వారంతా కూడా రేపు రావాలని చెప్పేసి మేము మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వికలాంగుల రాష్ట్ర అధ్యక్షునిగా మీరు కోరుకుంటున్నారు?
వికలాంగ రాష్ట్ర అధ్యక్షులుగా మేము కోరుకుంటున్నాం.
ఓకే.
వికలాంగుల 65వ దినోత్సవ అంతర్జాతీయ దినోత్సవ సందర్భంగా రేపు మంగళవారం 17వ తారీఖున రుద్రవరం మండల ఎండిఓ ఆఫీస్ నందు పెద్ద ఎత్తున జరపబోతున్న ఈ కార్యక్రమానికి వికలాంగులంతా ఏకదాటిగా రుద్రవరం మండలంకి వచ్చి ఈ మీటింగ్ను సక్సెస్ చేసి ఆళ్లగడ్డ తాలూకాలనే ఒక వినూత్నమైన సందేశాన్ని ప్రతి ఒక్క అధికారులకు తెలిసేటట్టుగా ఈ యొక్క కార్యక్రమాన్ని రూపొందించాం. కనుక ప్రతి ఒక్క వికలాంగుడు ఇక్కడికి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మేమంతా రుద్రవరం అధ్యక్షులు శివమ్మ అన్న, సత్తార్ బాషా, అబ్దులన్న, ధనరాజన్న, వీరంతా మండల హెడ్ క్వార్టర్ ఎల్లప్ప వీళ్ళందరూ కలిసి సహాయ సహకారాలతో ఈ మీటింగ్ సక్సెస్ చేయవలసిందిగా వికలాంగుల మండల గ్రామాల అందరికీ తెలియజేస్తున్నాం.